నమస్తే, welcome to our channel. ఏపీలో లిక్కర్ స్కామ్ ప్రకంపనలు సృష్టిస్తున్న విషయం తెలిసిందే. వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన లిక్కర్ స్కామ్ ఢిల్లీని మించి ఉంటుందన్న ఆరోపణలు వస్తున్నాయి. అయితే ఈ స్కామ్లో వైసీపీ ఎంపీ మిధున్ రెడ్డి కీలకంగా వ్యవహరించారనే ఆరోపణలున్నాయి. ఈ నేపథ్యంలోనే మిధున్ రెడ్డి సోమవారం హైకోర్టును ఆశ్రయించడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. లిక్కర్ స్కామ్ వ్యవహారంలో సెప్టెంబర్ ఇరవై మూడున సిఐడి నమోదు చేసిన కేసులో తనకు ముందస్తు బెయిల్ ఇవ్వాలని హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. మధ్యంతర ముందస్తు బెయిల్ ఇవ్వాలని కోరుతూ అనుబంధ పిటిషన్ను సమర్పించారు. ఇక మద్యం కుంభకోణం కేసులో తనను చేర్చినట్లు ఇటీవల మీడియా కథనాలు వచ్చాయని ప్రస్తావించారు మిధున్ రెడ్డి. గత ప్రభుత్వ హయాంలో ప్రత్యేక అధికారిగా పనిచేసిన సత్యప్రసాద్ మేజిస్ట్రేట్ ముందు ఇచ్చిన వాంగ్మూలాన్ని సైతం మీడియా ప్రచురించిందని వివరించారు. కొన్ని మద్యం కంపెనీలకు నష్టం, కొన్నింటికి అనుచిత లబ్ధి కలిగేలా లావాదేవీలను తానే పర్యవేక్షించినట్టు అందులో ఆరోపించారని, ఇవి నిరాధారణమైనవన్నారు మిధున్ రెడ్డి. ఇక సంబంధిత కోర్టులో మెమో దాఖలు చేసిన నిందితులను అరెస్ట్ చేసేందుకు సిఐడి చర్యలు తీసుకుంటోందని, ఈ మెమో కోసం తాను విఫలయత్నం చేశానని వెల్లడించారు. తనను ఎప్పుడైనా అరెస్ట్ చేసే అవకాశం ఉందన్నారు. ప్రత్యేక అధికారి వాంగ్మూలంలోని అంశాలు వాస్తవం అనుకున్న ఎఫ్ఐఆర్లో పేర్కొన్న సెక్షన్లు తనకు వర్తింపబోవని తెలిపారు. ఏప్రిల్ నాలుగు వరకు బడ్జెట్ సమావేశాలు ఉన్నందున లోక్సభలో తాను హాజరు కావాల్సి ఉందని తెలిపారు. తన కస్టడీల విచారణ అవసరం లేదని, దర్యాప్తునకు సహకరిస్తానని పేర్కొన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే మద్యం ధరలను అమాంతం పెంచేసింది. ఆ ఎన్నికలకు ముందు సంపూర్ణ మద్య నిషేధం హామీ ఇచ్చిన వైసీపీ అధికారంలోకి వచ్చి సాకులు చెప్పింది. రెండు వేల పంతొమ్మిది చివరిలో కొత్త లిక్కర్ పాలసీని వైసీపీ ప్రవేశపెట్టింది. మద్యం దుకాణాల స్థానంలో ప్రభుత్వమే మద్యం విక్రయించేలా వైన్ షాపుల్ని ఏర్పాటు చేశారు. ప్రభుత్వ మద్యం దుకాణాల ద్వారా ఖజానాకు వచ్చే ఆదాయం భారీగా పెరిగింది. అదే సమయంలో మద్యం బ్రాండ్లపై తీవ్ర విమర్శలు వచ్చాయి. పొరుగు రాష్ట్రాల్లో ఎక్కడా లేని విధంగా ఏపీలో మద్యం ధరలను పెంచేశారు. రెండు వేల పంతొమ్మిది మే నెలకు ముందు ఉన్న ధరలతో పోలిస్తే రెండు మూడు రెట్లు అధికంగా వసూలు చేశారు. జనం కోరుకునే బ్రాండ్లను కాకుండా ప్రభుత్వ మద్యం దుకాణాల్లో అమ్మే బ్రాండ్లను మాత్రమే కొనాల్సిన పరిస్థితిని కల్పించారు. బ్రాండ్లతో సంబంధం లేకుండా నూట యాభై నుంచి ధరల్ని ఖరారు చేసి మద్యాన్ని విక్రయించారు. ఊరు పేరు లేని బ్రాండ్లను ఊరూరా విక్రయించడంలో ప్రభుత్వ పెద్దలు వ్యూహాత్మకంగా వ్యవహరించినట్టు సిట్ దర్యాప్తులో వెల్లడైంది. ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ ఎండీ వాసుదేవరెడ్డితో పాటు ప్రభుత్వ సలహాదారు రాజ్ కసిరెడ్డి కనుసన్నల్లో ఈ కొనుగోళ్ల తతంగం నడిచింది. మద్యం విక్రయాలను కేవలం నగదు మాత్రమే అనుమతించడం ద్వారా ఎప్పటికప్పుడు ముడుపులు నేరుగా ప్రభుత్వ పెద్దలకు చేరి ఉంటాయని కూటమి ప్రభుత్వం అనుమానిస్తోంది. ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ ఉద్యోగులను విచారించడంతో లిక్కర్ ఇండెంట్ల గుట్టు మాత్రం వీడింది. ఇక ఏ రోజు ఏ దుకాణానికి ఏ బ్రాండ్లు వెళ్లాలో కూడా ప్రభుత్వంలో కీలక వ్యక్తులే నిర్ణయించేవారు. మద్యం కొనుగోళ్ల వ్యవహారంలో మూడు వేల కోట్ల రూపాయల అక్రమాలు జరిగాయని కూటమి ప్రభుత్వం ఆరోపిస్తోంది. ఈ ముడుపులన్నీ చివరగా ఓ చోటుకు చేరినట్టు సాక్ష్యాధారాలు లభించాయని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. తాజా పరిణామాల నేపథ్యంలో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి సన్నిహితుడు ఎంపీ మిధున్ రెడ్డి వరకు చేరాయి. ఇక వైసీపీలో కీలకంగా ఉన్న నాయకుల్లో మిధున్ రెడ్డి కూడా ఒకరు. మరోవైపు మద్యం కొనుగోళ్లు అక్రమాల వ్యవహారంలో వైసీపీ అగ్రనేతలపై కూడా చర్యలు ఉంటాయని విస్తృత ప్రచారం జరుగుతోంది. మద్యం ప్రయోజనాలన్నీ అంతిమంగా ఒకే చోటుకు చేరాయని దర్యాప్తు వర్గాలు చెబుతున్నాయి.